ఆవేశంతో తీసుకున్న నిర్ణయం అనర్ధాలకు దారితీయగా చివరకు మిగిలింది ఏమిటి? చేజారిన స్వప్నం.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 602వ వినిపించే కథ చేజారిన స్వప్నం. రచన శ్రీమతి సుగుణ అల్లాణి గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీమతి అల్లాని సుగుణ MA BEd, విశ్రాంత ఉపాధ్యాయుని. వారి శ్రీవారు విశ్రాంత బ్యాంకు ఉద్యోగి. ఒక్కగానొక్క కుమార్తె ఆర్కిటెక్ట్. తమ అత్తగారి ప్రోత్సాహంతోనే తనను రచయిత్రిగా, కవయిత్రిగా పరిచయం చేసుకోగలిగే అవకాశం కలిగిందంటారు సుగుణ గారు. కవితలు, కథలు రాయడం, అన్నమయ్య కీర్తనలు పాడుకుంటూ విశ్రాంత జీవితాన్ని సంతోషంగా గడుపుతున్నానంటున్న రచయిత్రి శ్రీమతి అల్లాని సుగుణ గారి కథ ఇప్పుడు విందాం.
చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనక.
ప్రతి మనిషి జీవితము ఒక కథే. మనసుండి గమనించగలిగితే మన చుట్టూ ఎన్నో కథలు ఉంటాయి. ప్రతి కథలో కష్టసుఖాలు, ఒడిదుడుకులు, చిరాకులు, చిరునవ్వులు, విచారం, ఓదార్పు, సమస్యలు, పరిష్కారాలు ఉంటాయి. చివరికి ముగింపు, ముక్తాయింపులు కూడా ఉంటాయి. ఎవరి జీవితానికి వాళ్లే కథానాయకులు, ముగింపుకు కూడా వారే బాధ్యులు. ఎక్కడికెళ్ళావు? బయట నుండి తలుపు తోసుకుని వస్తున్న ధరిత్రిని అడిగింది నిరుపమ. ప్రశ్న వచ్చిన వైపు కనీసం చూడకుండా నిర్లక్ష్యంగా తన గదిలోనికి వెళ్లి దడాలను తలుపేసుకుంది. నిరుపమ ఇక భరించలేనట్టు డైనింగ్ టేబుల్పై ఉన్న గాజు జగ్గుని తలుపు వైపు విసిరి అది పెద్ద చప్పుడు చేస్తూ భళ్ళున పగిలింది. వెంటనే ధరిత్రి విసురుగా తలుపు తీసి, అసలేమిటి నీ ప్రాబ్లం? నన్ను బతకనివ్వవా? నేను నువ్వనుకున్నంత చిన్నపిల్లనేం కాదు. నాకు తెలుసు నేనేం చేస్తున్నాను. నా గురించి నువ్వేం పట్టించుకోనక్కర్లేదు. చిన్నప్పటి నుంచి కేర్ తీసుకుని ఉద్ధరించింది చాలు. నన్ను నా జీవితాన్ని వదిలేయ్ అనవలసిన మాటలన్నీ అనేసి జవాబు కోసం ఎదురు చూడకుండా లోపలికెళ్ళి తలపేసుకుంది. నిరుపమ అలాగే డైనింగ్ టేబుల్ దగ్గర తల పట్టుకుని కూర్చుంది. ఇలాంటి అరుపులు, చిరాకులు, అసహ్యపడటాలు నిరుపమకు అలవాటైంది. కానీ రోజురోజుకి తన కూతురు ధరిత్రి తనకు దూరమవుతోంది అన్న ఆలోచన నిరుపమను ఓ పట్టాన నిలువనివ్వడం లేదు. గత 5 ఏళ్ల క్రితం వరకు ధరిత్రిని తాను జాగ్రత్తగా చూసుకుంటూ ఎంతో ఫ్రెండ్లీగా ఉండేది. తనకు మాత్రం ఎవరున్నారు? తన బలము, బలహీనత తన కూతురే. ఆరవ ప్రాణం కాదు, అన్ని ప్రాణాలు తనే కదా. ఎందుకంత అసహ్యం? తానేం తప్పు చేసింది? తనే అందరి మధ్య నలిగిపోయి జీవితాన్ని కోల్పోయింది. కానీ అందరూ తననే దోషిగా చూస్తున్నారు.
మనసంతా వికలమై టేబుల్ మీద తలపెట్టి పడుకుంది. అప్పుడు రాత్రి 12:30. అప్పుడప్పుడు నిశ్శబ్దాన్ని చీలుస్తూ వాహనాల రొద, దానికి వంత పాడుతున్నట్టు కుక్కల అరుపులు, నైట్ వాచ్మెన్ల కర్రతో కొట్టిన చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. నిరుపమ రవిలది ప్రేమ పెళ్లి. రవి 9వ క్లాస్ చదువుతున్నప్పుడు నిరుపమ వాళ్ళు రవి వాళ్ల పక్కింట్లో అద్దెకు దిగారు. నిరుపమ ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరింది. నిరుపమ వాళ్ళు కలకత్తా నుండి హైదరాబాదుకు వచ్చారు. తండ్రిది బట్టల వ్యాపారం. నిరుపమ తమ్ముడు విక్రమ్ 8వ తరగతిలో ఉన్నాడు. రమ హరనాథ్ దంపతులకు రవి ఒక్కడే కొడుకు. రమ టీచర్గా ప్రైవేట్ స్కూల్లో చేస్తోంది. హరనాథ్ ఎలక్ట్రిసిటీ బోర్డులో చీఫ్ ఇంజనీర్. రెండు కుటుంబాల మధ్య త్వరగానే సాన్నిహిత్యం ఏర్పడింది. నిరుపమ ఎప్పుడూ రవి వాళ్ళింట్లోనే ఉండేది. నిరుపమకు రవి అంటే అభిమానం. తనకన్నా చిన్నోడు తమ్ముడిలా చూసుకుంటుందని అనుకున్నారు అందరూ. ఇద్దరూ బైక్ మీద పోవటం, రవికి తెలియని పాఠాలు చెప్పటం, షాపింగులు, సినిమాలు, ఎక్కడికైనా రవినే వెంటబెట్టుకుని వెళ్లేది. రవి తల్లిదండ్రులు కూడా ఇంట్లో ఆడపిల్లలు లేనందున కూతురు అనుకుంటూనే పెద్దగా అభ్యంతరం చెప్పలేదు. డిగ్రీ అయ్యాక రెండేళ్ల వారిని కూర్చోబెట్టి నిరుపమ చెప్పింది తాను రవి పెళ్లి చేసుకుంటామని. రవి తల్లిదండ్రులు రమ హరి రవి కంటే 2 ఏళ్లు పెద్దదని తెలిసినా పిల్లల ఇష్టాన్ని కాదనలేక పెళ్లికి ఒప్పుకున్నారు. నిరుపమ తల్లిదండ్రులు మా కమ్యూనిటీ ఒప్పుకోదు, ఇలా చేస్తే మమ్మల్ని వెలివేస్తారు అంటూ గొడవ పెట్టారు. రవి తండ్రికి కోపం వచ్చి ఆ మాట మీ అమ్మాయికి చెప్పండి, మాకు కాదు, మేమొచ్చి మీ పిల్లను అడగలేదు అంటూ అక్కడి నుంచి వచ్చేశారు. 2 ఏళ్ల పాటు ఎన్నో వాగ్వివాదాల మధ్య మొత్తానికి పెళ్లి జరిగింది. 5-6 ఏళ్ల నుండి తెలిసిన పిల్ల, అందులోనూ ఎక్కువ సమయం రవి వాళ్ళంటూనే ఉండటం మూలాన ఎవరికీ కొత్తగా అనిపించలేదు. రోజులు, నెలలు, సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గడిచిపోతున్నాయి. నిరుపమ చక్కని అమ్మాయిని కన్నది ధరిత్రి. ధరిత్రి తాత నానమ్మల కంటి వెలుగు, రవికి ప్రాణం కన్నా ఎక్కువ. నిరుపమ తమ్ముడు విక్రమ్ చదువు పూర్తయి పెళ్లి చేసుకుని సింగపూర్లో ఉద్యోగం చేయడానికి వెళ్ళిపోయాడు. కాలం ఎప్పుడేమి ఇస్తుందో ఎవరూ ఊహించలేరు. వ్యాపారంలో నష్టం రావడంతో హఠాత్తుగా నిరుపమ తండ్రి మరణించటం అందరినీ కుదిపేసింది.
వీసా దొరకటం లేటవటం వల్ల విక్రమ్ ఇండియా రావడానికి ఆలస్యమైంది. నిరుపమ రవిలే అంతా చూసుకోవలసి వచ్చింది. రవి తల్లిదండ్రులు పూర్తిగా వియ్యంకుల ఇంట్లోనే ఉండి తమ వంతు సహకారాన్ని ఇచ్చారు. విక్రమ్ వచ్చి అన్ని కార్యక్రమాలు చేశాడు. అటు ఇటుగా నెల రోజులు ఉండి వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యాడు. నిరుపమ విక్రమ్ దగ్గరికి వెళ్ళి, ఎరా అమ్మని తీసుకెళ్తున్నావా అంది. ఎలా తీసుకెళ్తానక్క, అక్కడ అమ్మను ఎవరు చూస్తారు అన్నాడు. నువ్వే, ఇంకెవరు చూస్తారు అన్నది నిరుపమ. బావుందక్క, నాకెలా కుదురుతుంది, పసిపిల్లాడితో తనకు కష్టమవుతుంది, మా వల్ల కాదు అన్నాడు విక్రమ్. ఒంటరిగా ఎలా ఉంటుంది మరి? నువ్వున్నావుగా, ఒంటరిదలా అవుతుంది నిర్లక్ష్యంగా అన్నాడు. నాకెలా కుదురుతుంది, నేను జాబ్ చేస్తున్నాను, మా అత్తగారు మామగారు ధరణి ఎలా వీలవుతుంది కంగారుగా అన్నది నిరుపమ. ఇంకేం చెప్పకు, నువ్వే చూసుకుంటావో ఓల్డేజ్ హోమ్లో పెడతావో నీ ఇష్టం, నాకు సంబంధం లేదు అని తన దారి తాను చూసుకుని వెళ్ళిపోయాడు విక్రమ్. నిరుపమ పరిస్థితి అడకత్తెరలో పోకలాగా అయింది. ఇటు అత్తిల్లు, అటు ఒంటరి తల్లి. నిరుపమ రవిల పెళ్లికి ముందే వీళ్ల పక్కింటి నుండి 2 వీధుల అవతల ఇల్లు అద్దెకు తీసుకుని వెళ్ళిపోయారు. అటు ఇటు తిరగలేక ఇంటి ఎదురిల్లు ఖాళీ అయితే తల్లిని తెచ్చిపెట్టుకుని అటు తల్లికి సపోర్టుగా ఉంటూ ఇటు తన ఇంటిని కూడా చూసుకోసాగింది. క్రమంగా నిరుపమలో మార్పు గమనించసాగింది రమ. ఇదివరకు వంట పని ఎప్పుడూ నిరుపమే చేసేది. ఏ రోజు రమ పని చేయడాన్ని ఆశించేది కాదు. పండుగలకు కూడా తెలుగు వంటలన్నీ నేర్చుకుని మరీ చేసేది. రమ నిరుపమలను చూసి అందరూ ఆదర్శవంతమైన అత్తాకోడళ్ళు అనుకునేవారు. అలాంటిది ఇప్పుడు ఎక్కువ తల్లితోనే ఉండటం, రాత్రి పడుకోబోయే ముందు ఇంటికి రావడం చేస్తోంది. ధరిత్రిని కూడా పట్టించుకోవడం లేదు. నిరుపమ ప్రవర్తన రమకు అర్థమవుతూ ఉన్నా తండ్రిపోయిన బాధలో ఉందని సరిపెట్టుకుని సర్దుకుపోయింది. తన జీతం ఎప్పుడూ ఎవరూ అడగలేదు. రవి బిజినెస్ మంచి లాభాల్లో ఉంది. హరి రిటైర్ అయినాడు. ఆదాయం ఆస్తులు బాగానే ఉంది. నిరుపమ తన జీతం బ్యాంకు నుండి తీసే అవసరం ఉండేది కాదు. రవి ఎప్పటికప్పుడు అవసరమైన దానికన్నా ఎక్కువ నిరుపమ అకౌంట్లో వేసేవాడు. ఇప్పుడు తల్లి ఖర్చు మొత్తం తనే భరిస్తోంది. విక్రమ్ ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని అడగటమే అపురూపం. డబ్బు పంపే ఊసు ఎత్తేవాడే కాదు. నిరుపమ తల్లి కూతురు తనకు చేస్తున్న సేవను సహాయాన్ని తలుచుకుని బాధపడుతూ ఉండేది. కొడుకుని తిట్టేది. అందుకు నిరుపమ పర్లేదమ్మా ఏమైందిప్పుడు అంటూ ఉండేది. ధరిత్రికి నాన్నమ్మంటే చాలా ఇష్టం. ఆడపిల్లలు లేని రమ ధరిత్రిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించింది. హరి రమ ధరిత్రి భవిష్యత్తు కోసం ఎన్నో ఆశలతో ఎవరికీ తెలియకుండా నగలు స్థలాలు కొనిపెట్టడం మొదలుపెట్టారు. రవికి కూడా చెప్పలేదు. క్రమంగా నిరుపమ తల్లి ఇంట్లోనే ఉండిపోయి 2-3 రోజులకోసారి కనిపించసాగింది. రమకు ఏం చేయాలో అర్థం కాలేదు.
గట్టిగా నిలదీస్తే ఏం గొడవలొస్తాయో అని మౌనంగానే ఉండిపోయింది. రవి బిజినెస్ పని మీద వారం రోజులు బెంగళూరు వెళ్ళి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి నిరుపమ ఆఫీసు నుండి రాలేదు. వచ్చేస్తుందిలే అనుకున్నాడు. కానీ రాత్రి 8 దాటినా రాలేదు. ధరిత్రి కూడా లేదు. రమను అడిగాడు. ఏమోరా, నేను చూసి కూడా వారం అయింది, ధరిత్రి వచ్చిపోతూ ఉంది అంతే అంది. అదేమిటమ్మా, వాళ్ళ నాన్న పోయి 6 నెలలు అవుతోంది, ఇంకా ఇంటి ముఖం చూడకపోతే ఎలా అంటూ షర్టు వేసుకుంటూ చెప్పులేసుకుని వెళ్ళిపోయాడు రవి. రవి అంటూ రమ పిలుస్తున్నా వినకుండా. రమకు అదో రకంగా గాభరా పట్టుకుంది. 15 నిమిషాల తర్వాత ఇద్దరూ ఆవేశంగా లోపలికి వచ్చారు. వస్తూనే రవి చేతిలో ఉన్న ఫోన్ తీసి నేలకేసి కొట్టేశాడు. రమ గట్టిగా అరిచింది. ఏంటది రవి, ఎందుకంత ఆవేశం అంటూ. ఏం చేయాలమ్మా మరి, ఎంత చెప్పినా అర్థం చేసుకోలేదు. తన పట్టే తంది. వాళ్ళమ్మను చూసుకోవద్దని నేను అన్నానా? తన తమ్ముడు తల్లి రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం లేదని మనమే చేద్దాము అన్నాను. మెడికల్ ఇన్సూరెన్స్ కూడా చేయించాను. మందులు, హాస్పిటల్ చెకప్ అన్నిటికీ అరేంజ్ చేశాను. ఇంతకన్నా ఏం సపోర్ట్ చేయను? తను వాళ్ళమ్మని చూస్తుంటే ఏమైనా అన్నానా? కానీ ఒక్కగానొక్క కూతురు నాకు, దాన్ని నిర్లక్ష్యం చేస్తోంది. వాళ్ళ టీచర్ ఫోన్ చేసింది. మీ అమ్మాయి అన్నీ ఆరిందా మాటలు మాట్లాడుతోంది. మా డాడీ నానమ్మ వాళ్ళు బ్యాడ్ పీపుల్, వాళ్ళ దగ్గర మేము ఉండటం లేదు అని అదని ఇదని ఫ్రెండ్స్కు చెప్తోందిట. ఇదా తనిచ్చే ట్రైనింగు? కోపంతో రొప్పుతున్నాడు రవి. రమ ఏదో మాట్లాడబోయింది. మీరు మాట్లాడకండి, అంతా మీ వల్లే జరుగుతోంది. మీరు రవికి అంతా నేర్పించి నా పైకి పంపారు, కల్పించుకోకండి ఇందులో అంటూ అరిచింది నిరుపమ. అమ్మ నాకు నేర్పించడం ఏమిటి? పిచ్చిగా మాట్లాడకు, అమ్మనేమన్నా అంటే ఊరుకోను అన్నాడు రవి. నీకొక్కడికేనా అమ్మ ఉంది? నీకు మీ అమ్మ ఎంతో నాకు మా అమ్మ అంతే ఊగిపోతూ నిరుపమ అంది. కాదని ఎవరన్నారు? మీ అమ్మతో పాటు నీ సంసారాన్ని కూడా చూసుకో అంటున్నాను. ఈ ఇంట్లో కూడా అమ్మ నాన్న మనం తప్ప ఎవరున్నారు? పెళ్ళై 9 ఏళ్లయింది. అంతకుముందు దాదాపు 7 ఏళ్ల పరిచయం అంది. ఎవరెటువంటి వాళ్ళో తెలియదా అని రమ వైపు తిరిగి, కావాలంటే అత్తయ్యను కూడా మనతోనే ఉండని అని చెప్పానమ్మా, ఇంకేం చేయను అని తల పట్టుకుని కూర్చున్నాడు రవి. ఆ ఉంటారు మీ ఇంట్లో, నేనే ఉండాలనుకోవటం లేదు, మీతో కలిసి ఉండను, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ధరణి పద. 2 సూట్ కేసులు సర్దుకుని వచ్చేసింది. అప్పటిదాకా మౌనంగా చూస్తున్న రమ ఇక ఆగలేకపోయింది. ఏమిటిది, ఏమైంది నీకు పిచ్చా? మంచి సంసారాన్ని మట్టిపాలు చేస్తావా? నిన్నిక్కడ ఎవరేమన్నారు అంటూ నిరుపమ చేయి పట్టుకుంది. చేయి వదిలించి, ఛీ వదలండి, నాకు మీతో సంబంధం లేదు, నే వెళ్ళిపోతున్నాను. నిరుపమ వెళ్ళిపోయింది. ఏమైంది అమ్మాయికి అనుకుంటూ రమ హతాశురాలైంది.
అలా వచ్చేసిన నిరుపమ ఎవరు ఎన్ని చెప్పినా ఎదురుగానే ఉన్న తన ఇంటికి వెళ్ళలేదు. రవి ఎన్నోసార్లు బతిమాలాడు. రమ మాతో ఉండటం ఇష్టం లేకపోతే వేరే ఇల్లు తీసుకోండి, మీరు ముగ్గురు సంతోషంగా ఉండండి అని రవికి నిరుపమకి చెప్పింది. అలా ఏడాది గడిచింది. ఎదురిల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి మారారు. అప్పుడప్పుడు కనిపించే ధరణి కనిపించకపోయేసరికి రమ, హరి బాగా దిగులు పడ్డారు. మరో 6 నెలలు గడిచాక విడాకుల నోటీసు పంపింది నిరుపమ. పరస్పర అభిమతంతో విడాకులు 6 నెలలకు వచ్చేశాయి. ధరిత్రి భవిష్యత్తు కోసం ₹1 కోటి దాకా డిపాజిట్ చేసి నిరుపమను గార్డియన్గా పెట్టారు. ధరిత్రిని చూడటానికి కూడా నిరుపమ అనుమతించలేదు. రవి బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. రమ, హరి కూడా ఒక్కగానొక్క పిల్లవాడి జీవితం ఇలా అయినందుకు బాధపడుతూ కనీసం బయటికి రావటం కూడా మానేశారు. కాలం ఎవరికోసం ఆగదు. తన పని తాను చేస్తూ పోతుంది. ధరిత్రి పెరుగుతున్న కొద్దీ తండ్రి మీద ప్రేమ తగ్గలేదు. తండ్రిని కలవాలని ఉన్నా తల్లి పెట్టిన ఆంక్షలకు భయపడి వాళ్ళకి దూరంగా ఉంది. పసితనంలో ఎందుకు పోటాడుకుంటున్నారో, ఎందుకు విడిపోయారో, ఎందుకు ఇల్లు మారారో తెలియదు. ఎవరిని అడగాలో తెలియదు. నానమ్మ దగ్గర ఉంటే బావుండేది అని చాలాసార్లు అనిపించింది. ఏమీ చేయలేకపోయింది. 10 ఏళ్ల తర్వాత ఓసారి విక్రమ్ తన కొడుకు, కూతురు, భార్యతో వచ్చాడు. నిరుపమ వాళ్ల తల్లి ఆనందానికి హద్దు లేకుండా పోయింది. కొడుకుని రోజూ నానా తిట్లు తిట్టే ఆమె కొడుకుని, మనవణ్ణి, మనవరాల్ని చూడగానే పూర్తిగా మారిపోయింది. మనవడు మనవరాలి మీద చాలా ప్రేమ చూపించటం, కోడలిని ఆప్యాయంగా చూడటం చూస్తుంటే నిరుపమకు కొంచెం ఆశ్చర్యం కలిగింది. పోనీలే చాలా ఏళ్లకు వచ్చారని, పెద్దావిడని, ఇంట్లో గొడవలు లేకుండా ఉందని సర్దుకుంది. వాళ్ళున్న నెల రోజులు వంట పని, ఇంటి పని, ఖర్చు కూడా నిరుపమదే. తల్లి ఆర్డర్లు జారీ చేయటం, వాళ్ళు ఊళ్ళ మీద పడి తిరిగి రావడం. అదీ కాక మనవరాలికి బంగారు గొలుసు, మనవడికి బంగారు బ్రేస్లెట్టు, కోడలికి పట్టుచీర తెమ్మని పట్టుబట్టింది. నిరుపమ ముందు నిదానంగా చెప్పింది అవకాశం లేదని, డబ్బు లేదని, తన జీతం మామూలుగా ఇంటి ఖర్చులకే సరిపోవటం లేదు అని, ఇంకా ఇలాంటివి ఎక్కడి నుంచి తేను అని నిరుపమ ఎన్ని విధాలు చెప్పినా అర్థం చేసుకొని తల్లి వినలేదు. పైగా రవి వాళ్ళు ధరిత్రి భవిష్యత్తు కోసం ఇచ్చిన డిపాజిట్ తీయమని తల్లి పోరాటం మొదలుపెట్టింది. విసిగిపోయిన నిరుపమ, అదెలా తీయాలమ్మా, నా బిడ్డకు అవసరమైనప్పుడు మీరిస్తారా? అయినా వాళ్ళు చుట్టాలేం కాదు కదా, మనకే వాడు గిఫ్టులు ఇవ్వాలి. వాడు నీ పోషణకే 10 ఏళ్ల నుండి ఏ ఒక్కరోజు ఇవ్వలేదు, అలాంటి వాడికి నేనివ్వడమేమిటి అన్నది నిరుపమ.
అంటే నన్ను పోషించడమే నీకు ఎక్కువైందా? ఇన్నేళ్ల నుండి నిన్ను పోషించాను, ఇక ఇట్లాంటివి కూడా నేనే ఇవ్వాలంటావా? ఎంత స్వార్థపరురాలివే! కన్న తల్లి నీకు బరువైందా? పోని నన్ను చంపేశాయి, నీకు పీడా పోతుంది. శోకాలు మొదలుపెట్టింది. ఇక అప్పటి నుండి నిరుపమతో ఎవరూ మాట్లాడలేదు. నిరుపమ లేనప్పుడు ధరిత్రిని కూడా వెక్కిరించటం, హేళన చేయటం, ఏడిపించడం మొదలుపెట్టారు. విక్రమ్ నెల రోజుల కోసం వచ్చానని సంవత్సరమైనా పోలేదు. అన్నీ నిరుపమే చూడాలి. చివరికి ఏం చేసుకుంటావు డబ్బంతా, ఇల్లా సంసారమా మొగుడా ఏమన్నానా అనేదాకా వచ్చారు. ధరిత్రి పేరు మీదున్న డిపాజిట్ తన వ్యాపారం కోసం ఇవ్వమని ఎన్నో రకాలుగా అడిగారు. మాటలతో తూట్లు పొడిచారు. ఇవన్నీ భరించలేక నిరుపమ ఇంట్లో నుండి వేరే వెళ్ళిపోయింది. ధరిత్రితో ఒంటరిగా ఉండటం బాధగానే ఉన్నా తప్పలేదు. రవి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అమెరికాలో సెటిల్ అయ్యాడు. రమ, హరి అమెరికాలో 6 నెలలు, ఇండియాలో 6 నెలలు ఉంటున్నారు. ఏ తల్లి బాధను చూడలేక ఒంటరిదైన తల్లి కోసం పాలకుండ లాంటి సంసారాన్ని పగలకొట్టుకున్నాను, ఆ తల్లే మోసం చేసిందని ఎన్నోసార్లు అనుకుంది. ఏం లాభం? అందుకే కోపం ధరిత్రికి. మొండిగా ప్రవర్తించి తన తండ్రిని తనకు దూరం చేసిందని ఎవరు చెప్పినా బతిమాలనా వినని తల్లి మీద ఒక రకమైన అసహ్యం పెంచుకుంది. 19 ఏళ్ల ధరిత్రి తల్లితో ప్రేమగా మాట్లాడి చాలా ఏళ్ళైంది. ఎంతో ఇష్టపడి 4-5 సంవత్సరాలు ఆ కుటుంబాన్ని గమనించి అర్థం చేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్న కాపురాన్ని పాడు చేసుకున్నాననే బాధ ఓ పక్క. రవి తనను ఎన్నోసార్లు బతిమాలాడు. మరో ఇల్లు తీసుకుంటే అయినా వస్తుందేమో అని ఇల్లు తీసుకుని అన్ని సౌకర్యాలు అమర్చాడు. కానీ తల్లి తమ్ముడు చెప్పిన మాటల ప్రభావమో ఏమో వాళ్ళు చెప్పినవి ఏవీ తలకెక్కలేదు. నమ్మిన తల్లి ఒంటరిని చేసి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఎవరెన్ని చెప్పినా వినకుండా మూర్ఖంగా తల్లి మాటలు విని తల్లి కోసం తన జీవితాన్ని చిదిమేసుకుని కుటుంబాన్ని ఛిద్రం చేసుకుని ఎవరికీ కాకుండా పోవటం నిరుపమకి ఎన్నో ఏళ్లు మింగుడు పడలేదు. తను చేసింది చాలా కరెక్ట్ అని నమ్ముతుంది. తాను నష్టపోయింది కాక ధరిత్రిని తన వాళ్లకు కాకుండా చేసి పసిదాన్ని కూడా ఒంటరిదాన్ని చేశానన్న బాధ పిచ్చిదాన్ని చేస్తుంది. ఇంకా ఈ యుద్ధం చెయ్యలేను అనిపించింది. తన జీవితం ఎలాగూ రెంటికి చెడ్డ రేవళ్లా అయింది. ధరిత్రిని ఎందుకు బాధ పెట్టాలి? ఇలాగే ఒంటరిగా ఉంటే ధరిత్రి బయట వాళ్ళ దగ్గర ప్రేమను వెతుక్కుని మానసికంగా కుంగిపోతుందేమో అనిపించింది. ఎలాగైనా ధరిత్రిని తండ్రికి అప్పగించాలని నిర్ణయించుకున్నాక నిరుపమ మనసు తేలికయింది. తెలతెలవారుతూ ఉంటే కిటికీలో నుండి వెలుగు కిరణాలు నిరుపమ ముఖాన్ని మరింత ప్రకాశవంతంగా చేశాయి.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
ఇంతవరకు మీరు 602వ వినిపించిన కథ శ్రీమతి సుగుణ అల్లాణి గారి కథ చేజారిన స్వప్నం విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.